హాయ్, హలో, నమస్తే అండి. నేను ఇప్పుడు చేసే రెసిపీ momos అండి. మనకి momos అంటే ఎట్టుకో అనుకుంటారు. momos చాలా బాగుంటాయండి. చాలామంది మైదా పిండితో momos హోటల్లో కానీ బయట దుకాణాల్లో అంటే బయటను అమ్ముతుంటారండి. momos తయారు చేసి momos, పానీపూరి అలా అమ్ముతుంటారండి. momos అండి, అది మైదా పిండితో చేస్తారు. ఈ రెసిపీ చాలా బాగుంటాయండి. మన సౌత్ సైడు ఎక్కువ చేస్తారో లేదో నాకు తెలీదు. మరి మేమైతే ఈ జబల్పూర్ మహారాష్ట్ర సైడు ఈ సైడ్ ఉన్నాం కాబట్టి మేము ఎక్కువగా ఇవి టేస్ట్ చూస్తున్నాము. momos అండి, టేస్ట్ బాగుంటాయి. మనం కొంచెం కష్టపడాలండి, కానీ టేస్ట్ అయితే బాగుంటాయి. దీనికి ప్రొసీజర్ ఏంటంటే, నేనైతే మైదా తీసుకోవట్లేదండి. పిల్లలకి momos అంటే ఇష్టం. మైదా అయితే కడుపుకి మంచిది కాదని నేను గోధుమ పిండితో momos చేస్తున్నానండి. మీకు నచ్చితే మీరు మైదా పిండి వాడచ్చు. నేనైతే గోధుమ పిండితో వాడుతున్నాను. ఎందుకంటే పిల్లలు మైదా పిండి అయితే తినేస్తారు, మళ్ళీ వాళ్ళకి డైజెషన్ అవ్వదు. మైదా పిండి కొంచెం కష్టం కదండి అరగటానికి చిన్నపిల్లలకి. వాళ్ళకేమో momos ఇష్టం, సరేలే అని నేను గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు మైదా పిండితో ట్రై చేయండి. నేనైతే గోధుమ పిండితో చేస్తాను. ఇప్పుడు చేసే ప్రొసీజర్ అండి, గోధుమ పిండి అంటే గోధుమ పిండి పిసికిసి ఉంచుకోవాలండి, ఎందుకంటే momos కదా. క్యాబేజీ, చట్నీకి అయితే ఒక టమాటీ, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర. ఇది చట్నీకండి. ఇప్పుడు నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒకటి ఉల్లిపాయ చట్నీకి, ఒక ఉల్లిపాయ మమ్మోస్కండి. 2 ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఎల్లుల్లిపాయలు కూడా ఒకటి ఒకటి పచ్చడికి, ఒకటి ఈ క్యాబేజీ కర్రీ చేయటానికి. 3 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, నూనె, ఉప్పేనండి, చిన్న పసుపు, ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను momos చేస్తాను. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు దీని ప్రొసీజర్ చెప్పాను కదండి. ఇప్పుడు దీన్ని మనం క్యాబేజీని బాగా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలండి. కట్ చేసుకోకూడదు, చిన్న చిన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా క్యాబేజీని ఇలాగా మనం కొంచెం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోని మనం మమ్మోస్కి పిండి వేసుకోవాలి. పిండిని మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకుని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. కళాయిలో ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. తురిమిన కొబ్బరి క్యాబేజ్, తురిమిన క్యాబేజ్ వేసుకోవాలి. చిన్న పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇది కొంచెం వేగాలండి. పచ్చి వాసన పోయిందాక, అంటే బాగా వేపవసరం లేదు, లైట్గా అయిపోయిందండి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం మమ్మూస్కి స్టఫింగ్ ఇది అయిపోయింది కదండి, అయిపోయిందండి. నేను ఇలా వేపుకున్నాను కదండి, లైట్గా వేపుకోవాలండి. ఇప్పుడు దీనికి స్టఫింగ్కి రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి నేను చిన్న చిన్న చపాతీలా చేసి స్టఫింగ్ నేను అందులో పెట్టేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మిక్సీలో చట్నీకండి 2 ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, టమాటీ పళ్ళు, ఉప్పు వేసి మిక్సీ చేసుకోవాలండి. ఎందుకంటే momos కి చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఈ చట్నీ కారం చట్నీ చేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం కలర్ కావాలి అనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చండి, లేదు అంటే మీరు కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కారం కూడా వేసాను పచ్చడికి. అయిపోయిందండి కారం చట్నీ. ఇప్పుడు నేను momos కి రెడీ చేస్తున్నాను. నేను ఇలాగా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను రోటీలు చేస్తాను. ఇలా నేను చేసుకున్నానండి చిన్న చిన్నవి. ఇప్పుడు మనం పానీపూరికి ఎలా చేసుకుంటాం అలాగా చిన్న చిన్నవి నేను చేశానండి. ఇలా చేసుకొని స్టఫింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకోవాలండి మొత్తం అన్నీ చిన్న చిన్నవిగా. ఇప్పుడు దీనికి స్టఫింగ్ నేను చూపిస్తాను చూడండి. కొంచెం ఇలా ఇలా మడత పెట్టుకోనండి. నేనైతే ఇలా చేస్తున్నానండి, మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. అంతేనండి momos. నేను ఇలా మడత పెట్టి మనకి చూడండి, నేను ఇలా మడత పెట్టాను కదండి, మీకు మళ్ళీ క్లారిటీ చూపిస్తున్నాను. momos మనకి నచ్చే విధంగా మనకి నచ్చే షేప్లో మనం చేసుకోవచ్చండి. దుకాణాల్లో చేసినట్టుగా కాకపోయినా మనకి వచ్చే షేప్లో మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా పిల్లలకి momos రెడీ అవుతాయండి. కళాయి పెట్టానండి గ్యాస్ మీద. కళాయి పెట్టి నేను ఇందులో గిన్నె పెట్టుకొని ఈ momos ని ఆవిరి పెట్టుకోవాలండి. ఆవిరి పెట్టుకుంటే 10 నిమిషాల్లో momos రెడీ అవుతాయి. అయిపోయండి momos, చాలా వేడివేడిగా ఉన్నాయి. కళాయి నుంచి తీసానండి momos. అయిపోయండి momos, చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా పిల్లలకి మైదా అవాయిడ్ చేయండి, గోధుమ పిండితో ట్రై చేయండి. నేనైతే గోధుమ పిండితో ట్రై చేశాను.
చూసారా, ఇకటండి momos అండి. వేడి వేడి చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. అయిపోయండి వేడి వేడి momos అండి. పిల్లలకి ఇష్టమైన momos చట్నీతో తింటే చాలా బాగుంటాయి. చూడండి momos అండి. కొంచెం చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఈ momosని. నచ్చితే చూడండి, నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
తీస్తే నీకు ఉంటుంది.